నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరు? ప్రతి ఉదయమే ప్రార్థిస్తూ, వాక్యం ధ్యానిస్తూ, చూడండి పరిశుద్ధ ఆత్మ దేవుడు ప్రతి విషయంలో మనల్ని ధైర్యపరుస్తూ నేనున్నానని చెప్తూ మీరు వెళ్తున్న ప్రతి మార్గంలో ప్రభు నీకు మంచి కాపరిగా ఉంటున్నారు. ఎందుకంటే నీకు అపాయం ఏమీ రాకుండా, ఏ కీడు రాకుండా ఆయన తన కృపచేత నిన్ను రక్షిస్తూ కాపాడుతున్నారు. భయపడకండి, తప్పకుండా ప్రతి విషయంలో ఆయనే నీకు సహాయం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ముప్పై నాలుగవ కీర్తన ఐదో వచనం. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన తట్టు ఎవరైతే చూస్తారో, మమ్మల్ని కాపాడే దేవుడో నీవే, మమ్మల్ని రక్షించే దేవుడో నీవే అని విశ్వాసంతో ఆయన వైపు ఎవరైతే చూస్తారో, ఎంత చీకట్లో ఉన్నా, ఎంత సమస్యలో ఉన్నా, ఎంత భయంకర స్థితిలో ఉన్నా కూడా తన వెలుగు నీ మీద ప్రకాశింపజేసి నిన్ను చక్కగా లేవనెత్తే దేవుడు, చక్కగా నడిపించే దేవుడు, నేనున్నానని చెప్పే దేవుడు అండి. ఎవరైతే ఆయన వైపు చూస్తారో, మనం సమస్య వచ్చినప్పుడు ఆయన వైపు చూడటం లేదు, బాధ వచ్చినప్పుడు ఆయన వైపు చూడటం లేదు, అందుకే వెలుగు రాలేదేమో. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏదొచ్చినా యేసయ్య వైపు చూసి నా స్థితి ఇదయ్యా అని ఎప్పుడైతే నువ్వు మొరపెడతావో, ఆయన వైపు చూస్తావో, ఆయన తన వెలుగునిచ్చే దేవుడు, వెలుగైన ఆయన స్థలంలోకి నిన్ను చేర్చే దేవుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో వెళ్తూ ఉన్నారు. చీకటి కదా, అక్కడ అగ్ని స్తంభంలాగా ఆయన వారి ముందర నడిచాడంట. ఎందుకు? చీకట్లో వారికి అపాయం వస్తుందేమో, చీకట్లో ముళ్ళు గుచ్చుకుంటాయేమో, చీకట్లో రాళ్ళు గుచ్చుకుంటాయేమో, ఎక్కడన్నా అపాయకరమైన సర్పాలు వారి మీద దాడి చేస్తాయని వెలుగు వారి ముందుగా వెళ్ళి వారికి వెలుగు అనుగ్రహించి నడిపించింది. వారికి ఆధారమైన దేవుని వైపు వాళ్ళు చూశారండి. మమ్మల్ని నడిపించే దేవుడు నీవే అని ఇశ్రాయేలు ప్రజలందరూ ఐగుప్తు దేశంలో వచ్చిన వచ్చినది మొదలుకొని ఆయన వైపు చూస్తూ ఉన్నారు కాబట్టి వారికి వెలుగుగా ముందు నడిచాడండి. వాళ్ళకి ఇక అపాయం ఏమీ లేదు. వెలుగులో వాళ్ళు చక్కగా నడుస్తున్నారు, ఆనందంగా నడుస్తున్నారు, సుఖ సౌఖ్యములతో నడుస్తున్నారు. వారికి బాధ లేదు, దుఃఖం లేదు, వేదన లేదు, అన్నీ తొలగించబడ్డాయి. ఆయన వైపు చూసినంత వరకు వారు ఎంత క్షేమంగా నడిపించబడ్డారంటే కాలికి ముళ్ళు కూడా గుచ్చుకోలేదు. అరణ్యంలో ఎన్ని ముళ్ళు ఉంటాయి, ఎన్ని రాళ్ళు ఉంటాయి, కానీ వారి పాదములకు రాయి కూడా తగలేదండి. అంత క్షేమంగా నడిపించబడ్డానికి కారణం ఏంటంటే వీరందరూ ఆయన తట్టు చూస్తున్నారు, అందుకే వారికి వెలుగునిచ్చి నడిపిస్తున్నారు. ఈరోజు సమస్యల్లో ఉన్నావా, బాధల్లో ఉన్నావా, దుఃఖంలో ఉన్నావా, వేదనలో ఉన్నావా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వైపు చూసినప్పుడు నీ బాధ, నీ దుఃఖం, నీ వేదన అంతా కూడా తొలగించి నిన్ను వెలుగుమయంగా మార్చే దేవుడు, నిన్ను క్షేమంగా నడిపించే దేవుడు.
వైపు చూసినప్పుడు
నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను ముద్దు పెట్టుకునే దేవుడు. ఆయన వైపు చూడండి, తప్పకుండా నీకు సహాయం చేసి ప్రతి విషయంలో నిన్ను కాపాడి నడిపించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడవైన యేసయ్యానికి స్తోత్రములు నాయన. మాటలుంటున్న ప్రతి బిడ్డలు నీ వైపు చూసే భాగ్యం అనుగ్రహించి, నీ వైపు చూసే భయభక్తులు అనుగ్రహించి చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన, సమృద్ధితో నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క పాదం తొట్టిల్లకుండా నీ క్షేమంతో నడిపించు, నీ ఆశీర్వాదంతో నడిపించు ప్రభువా. ఎల్లప్పుడూ నీ వైపు చూసేవారుగా నీ కృపచేత నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు, ప్రతి అవసరం తీర్చు నాయన. ప్రతి బిడ్డలకు కావలసిన ప్రతి అక్కర తీర్చమని ప్రార్థిస్తున్నా. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు, ప్రతి బంధకం నుంచి విడిపించు నాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి ఒక్క సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను బలంగా వాడుకోమని మీ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.